ప్రభాస్ Kalki 2898 AD sequel నుంచి దీపికా పడుకోనను తప్పించిన సంగతి తెలిసిందే. అయితే ఈ రోల్ కోసం టాలీవుడ్ స్టార్ హీరోయిన్ను డైరెక్టర్ నాగ్ అశ్విన్ అనుకుంటున్నారట. Box office sensational hit Kalki 2898 AD sequel project నుంచి బాలీవుడ్ హీరోయిన్ దీపికా పడుకోనను తప్పించిన తర్వాత ఆ పాత్ర ఎవరు చేస్తారనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ అఫీషియల్గా దీపికాను తప్పిస్తున్నట్లు ప్రకటించినప్పటి నుంచి సోషల్ మీడియా కొద్ది రోజుల పాటు దీనిపై పెద్ద చర్చే సాగింది. ఈ మూవీలో హీరోయిన్ను నాగ్ అశ్విన్ సెలెక్ట్ చేశారంటూ లేటెస్ట్ బజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక సీక్వెల్లో హీరోయిన్ ఎవరుంటారో ఇప్పుడు చూద్దాం. కల్కిలో దీపికా పడుకునే సుమతి అనే పాత్రలో నటించి మెప్పించారు. సీక్వెల్లోనూ ఆమె రోల్కు అత్యంత ప్రాధాన్యత ఉంది. అయితే ఈ ప్రాజెక్టు నుంచి దీపికాను తప్పించడంతో నెక్స్ట్ ఎవరు ఈ రోల్ చేస్తారనే హైప్ నెలకొంది. డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఈ రోల్ కోసం ఆలియా భట్ను తీసుకోవాలని అనుకున్నారట. కానీ వరుస ప్రాజెక్టులతో ఆమె బిజీగా ఉండడంతో ఇప్పుడు సాయి పల్లవి అయితే బాగుంటుందని భావిస్తున్నారట. సాయి పల్లవి తన అందం, డ్యాన్స్తో తెలుగింటి అమ్మాయిగా అందరి మనసులు గెలుచుకున్నారు. మరి ఆమెను నాగ్ అశ్విన్ అప్రోచ్ అవుతారా, సాయి పల్లవి దానికి ఓకే చెబుతారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ఇక దీపికా ప్లేస్ భర్తీ చేసే హీరోయిన్పై మరో రూమర్ కూడా వినిపిస్తుంది. కాంతారా చాప్టర్ 1లో తన నటనతో ఆకట్టుకున్న రుక్మిణి వసంత్ పేరును కూడా నాగ్ అశ్విన్ పరిశీలిస్తున్నారట. నిజానికి దీపికాను ప్రాజెక్ట్ నుంచి తప్పించారని తెలిసి చాలామంది షాక్ అయ్యారు. అయితే వర్కింగ్ అవర్స్, రెమ్యునరేషన్, ఫెసిలిటీస్ విషయంలో కొన్ని కారణాలతో ఆమెను భారీ ప్రాజెక్ట్ నుంచి తప్పించారనే వార్తలు వచ్చాయి. కొద్ది రోజుల వరకు సోషల్ మీడియాలో దీపికా ఫ్యాన్స్తో పాటు టాలీవుడ్, బాలీవుడ్ ఫ్యాన్స్ మధ్య వారు కూడా జరిగింది. ఇక ఆమె స్థానంలో వీరిని తీసుకుంటే బాగుంటుంది అంటూ కొందరు పెద్ద చర్చే పెట్టారు. దీపికా స్థానాన్ని భర్తీ చేసేది స్వీటీ అనుష్క మాత్రమేనని, ఆమెనే తీసుకోవాలని అంతా సూచించారు. ఇక కొత్త లోకాతో బిగ్ హిట్ అందుకున్న కళ్యాణి ప్రియదర్శన్ పేరు కూడా వినిపించింది. అయితే సాయి పల్లవి అనే ఆలోచన ఎవరికీ రాలేదు. కానీ ఇప్పుడు ఆమెనే ఈ రోల్ కోసం డైరెక్టర్ నాగ్ అశ్విన్ సంప్రదిస్తున్నారనే వార్తల నేపథ్యంలో అంతా ఆశ్చర్యపోతున్నారు. సీక్వెల్ స్టోరీకి ప్రభాస్కు జోడీగా ఆమె అయితేనే బాగుంటుందని అశ్విన్ భావిస్తున్నారట. ఈ పేరు కూడా బాగానే ఉంటుందంటూ నేటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరి దీపికా ప్లేస్లో ఎవరిని తీసుకుంటారు అనేది అటు మూవీ టీం, ఇటు డైరెక్టర్ అఫీషియల్గా ప్రకటిస్తే తప్ప క్లారిటీ వచ్చే అవకాశం లేదు. 2024లో వచ్చిన Kalki డైరెక్టర్ ఒక సరికొత్త ప్రపంచాన్ని సృష్టించి సిల్వర్ స్క్రీన్పై ఓ అద్భుతాన్ని ఆవిష్కరించారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1100 కోట్లు వసూలు సాధించిన ఈ మూవీ ఇక సీక్వెల్ కోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తుండగా షూటింగ్ స్టార్ట్ అయ్యేటప్పటికీ టైం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab, spirit చిత్రాలతో బిజీగా ఉన్నారు. నాగ్ అశ్విన్ సైతం రజనీతో మూవీ ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత Kalki 2 షూటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇకపోతే ప్రభాస్ ఇప్పుడు the Raja Saab cinema patch work షూటింగ్లో ఉన్నారు. అది అయిన తర్వాత ప్రభాస్ స్పిరిట్ షూటింగ్లో జాయిన్ అవుతారు. ఇక మీకు అందరికీ తెలిసిందే, స్పిరిట్ మూవీని సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేస్తున్నారు. దాంట్లో నుంచి కూడా ఆల్రెడీ దీపికను తప్పించారు. తృప్తిని ఆ హీరోయిన్గా, వన్ ఆఫ్ the హీరోయిన్గా తీసుకున్నట్లు మీకు అందరికీ తెలిసిందే. ఇకపోతే ఆ సినిమా షూటింగ్ మీకు సందీప్ రెడ్డి వంగ ఫిల్మ్ మేకింగ్ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా దానికి ఎక్కువ శాతం అంటే ఎటు పోకుండా ప్రభాస్ మిగతా ఏ సినిమాలకి కమిట్ అవ్వకుండా ఆ ఒక్క సినిమా మీదనే ఫోకస్ చేసి పర్ఫెక్ట్గా సినిమా షూటింగ్లో పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ దేనికి కాంప్రమైజ్ కాడు కాబట్టి ఫిల్మ్ మేకింగ్లో. ఇకపోతే ఆ సినిమా స్పిరిట్ సినిమా అయిపోయిన తర్వాత ప్రభాస్ ఇమీడియట్గా హను రాఘవపూడి సినిమాలో పాల్గొనే అవకాశం ఉంది. ఎందుకంటే అది ఆల్రెడీ ముందే కమిట్ అయ్యాడు కాబట్టి. ఇక హను రాఘవపూడి సినిమా కమిట్ అయిన తర్వాత అది షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాతనే Kalki సీక్వెల్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు స్పిరిట్ సినిమాకు ఒక 6 నెలలు టైం తీసుకున్నా, హను రాఘవపూడి సినిమాకు ఒక 6 నెలలు టైం తీసుకున్నా మొత్తం 1 ఇయర్ వెళ్ళిపోతుంది. యాజ్ పర్ ఈయన మన Kalki డైరెక్టర్ చెప్పిన దాని ప్రకారం అయితే 2026 మధ్యలో నుంచి స్టార్ట్ చేస్తాము ఆ షూటింగ్ అని ఏదైతే చెప్పాడో అది జరిగే అవకాశాలు అయితే లేవు. ఖచ్చితంగా 2027 మధ్యలోకి వెళ్తుంది అది. సో 2027 షూటింగ్ స్టార్ట్ అయిందంటే ఇంకొక 2 ఇయర్స్ వేసుకున్నా కూడా మోస్ట్ ప్రాబబ్లీ Kalki Sequel 2029లోనే రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. That means చాలా టైం ఉంది కాబట్టి తొందర తొందరగా ప్లాన్ చేసి తొందర తొందరగా ఆ సీక్వెల్ని ముందు ఇప్పుడు బజ్ బాగా నడుస్తుంది కాబట్టి తీసుకొని వస్తే మార్కెటింగ్ బాగా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. But any which way practical issues వాళ్ళకు ఉంటుంది కాబట్టి అవి వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి చూడాలి మరి ఆ Kalki Sequel ఎప్పుడు స్టార్ట్ అవుతుందో.